బైబిల్ని తెరిచి కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకురావడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ఈరోజు మన ధ్యానాంశము ఏక మనస్సు, వన్నెస్ ఆఫ్ మైండ్. ఏక మనసు కలిగి ఉండాలి, వన్నెస్ మైండ్, ఒకే మనసును మనం కలిగి ఉండాలి అని యేసు ప్రభు వారు ప్రార్థన చేస్తున్నటువంటి ప్రార్థనను మనము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము తొమ్మిది నుంచి పంతొమ్మిది వచ్చిన భాగంలో మనం చదువుకున్నాం. అలాగే దావీదు కూడా నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండాలి, ఏక మనసు కలిగి నా పిల్లలందరూ ఏక మనసు కలిగి నిత్యము నీ సన్నిధిలో ఉండాలని దావీదు తన కుటుంబం కొరకు ప్రార్థిస్తూ ఉంటే, యేసు ప్రభువారు తన శిష్యులందరి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఏం కలిగి ఉండాలని చెప్పాలి చెప్పాలి ఏక మనసు కలిగి ఉండాలని. ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. నేటి దినాల్లో ఏక మనసు అనేది కుటుంబంలో లోపించింది, సంఘంలో లోపించింది, కాంగ్రిగేషన్ మధ్య లోపించింది, ఇద్దరు వ్యక్తుల సముదాయంలో ఏక మనసు, ఏక తాత్పర్యము, ఏకభావము లేని పరిస్థితులే మనకు కనబడుతున్నాయి. ఇంచుమించు అప్పుడే మూడు దినాల నుంచి యోహాను సువార్తలోని విషయాలు మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. మీకు కొన్ని అమూల్యమైనటువంటి సంగతులను జ్ఞాపకం చేయ ఇష్టపడుతున్నాను. మీ అందరికీ తెలుసు, Passion of the Christ movie చూసుంటారు. చాలాసార్లు ఆ మూవీ చూడలేక నేను కొన్నిసార్లు దాన్ని స్కిప్ చేసినటువంటి విధానం కూడా ఉంది. ఎందుకనగా ఆ దృశ్యము హృదయాన్ని ఎంతో విదారకమైనటువంటి పరిస్థితి గుండా తీసుకుని వెళ్ళే పరిస్థితులు కనబడుతున్నాయి. జిమ్మీ క్యాజ్వెల్ అనే ఆయన అందులో యేసు క్రీస్తు యొక్క పాత్రను ఆయన పోషించాడు. దాని యొక్క దర్శకుడు, డైరెక్టర్ ఎవరనగా మిల్ గిబ్సన్. మిల్ గిబ్సన్ ఆయన టాలీవుడ్లో అగ్రదర్శకుడు. అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా దేశాల్లో ఆయన తీసిన సినిమాలు బహు విరివిగా కోట్ల రూపాయలు మనీని కలెక్ట్ చేసే సినిమాలు ఆయన తీశాడు. ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలో ఒక అగ్ర దర్శకుడు ఉన్నాడు. ఆయన సినిమా చాలా కోట్ల రూపాయలు కలెక్షన్ క్రియేట్ చేస్తుంది. ఎవరైనా ఎస్ఎస్ రాజమౌళి. ఎవరు తెలీదా మీకు? ఏం తెలియనట్టుండరు అమాయకులు మీరు.
అమ్మో, మీ అన్నీ తెలుసు మీకు. ఎస్ఎస్ రాజమౌళి, ఆయన ఏ సినిమా తీసినా వందల కోట్ల టర్న్ ఓవర్, వందల కోట్ల లాభాలను స్వతంత్రించుకుంటుంది. అందుకే హీరోకి రెండు వందల కోట్లు ఇస్తే, డైరెక్టర్కి రెండు వందల కోట్లు ఇస్తే, అందులో పాత్రలు పోషించే వారికి కోటి నుంచి పై మాటే వారు డబ్బులు వెచ్చిస్తున్నారు. ఎందుకు ఆ సినిమాలు అలా ఆడుతున్నాయనంటే ప్రజలకి ఏం కావాలి? కనువిందు కావాలి. ఏ కావాలి? కనువిందు కావాలి. చూస్తుట చేత కళ్ళు ఏం చెందట్లేదంట. చెప్పరేంటిలా బైబిల్లో ఉన్నమాటే. చూచుట చేత కళ్ళు తృప్తి చెందట్లేదట. చూస్తున్నారు దృశ్యాలు, ఎన్నో దృశ్యాలు చూస్తున్నారు. అయినా చూడండి, కొంతమంది బ్రతికే మొబైల్ అన్నట్టుగా తయారైంది. ఉదయం లేగానే ఇంకా ఫోన్ ఇచ్చుకోవటం. ఇక ఈ మధ్యలో ఇది వచ్చిన తర్వాత ఎక్కడికి వచ్చినా సరే ఇంక ఇలా అంటమే, ఇలా స్క్రోలింగ్, ఇలా చేయటం, ఇలా చూడటం, మళ్ళా తీయటం. వాళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళగా నవ్వుకుంటున్నారు కొంతమంది. ఇలా చూడటం, అందులో ఏదన్నా ఈ జబర్దస్తి లాంటిది వచ్చిందనుకోండి, మీరు అవి బాగా చూస్తారు. ఏవి? జబర్దస్తీలు. జబర్దస్తియా జబర్దస్తియా ఏదోలే మొత్తానికి చూస్తున్నారు. అలాంటి దృశ్యాలు చూస్తున్నప్పుడు స్వల్పకాలం ఆ కాసేపు ఏదో ఆనందిస్తున్నారు. కొంతమంది పంచి డైలాగులు వేస్తూ ఉంటారు. ఒక ఆయన చెప్పాడు, ఏమండి జబర్దస్తిలో హైపర్ ఆది అని ఒక ఆయన ఉన్నాడండి, వాడు డబుల్ మీనింగ్ డైలాగులు వేస్తాడంటే అందరి అంత అందరూ ఆడోళ్ళ మీద వేస్తాడంట. ఎవరి మీద వేస్తాడు పంచులు? మాట్లాడరేంటి మీరు చూడలేదా? ఆడోళ్ళ మీద పంచులు వేస్తూ ఉంటాడంట. వేస్తే ఈ ఆడోళ్ళకి ఏ నొప్పులు కలగట్లేదంట. ఆడోళ్ళకేమి అబ్బా ఏమన్నాడని చక్కగా నవ్వుకుంటున్నారంట. అలాంటి కాలంలో మనం ఉన్నాం. అయితే దేవుడి వాక్యం మనం గద్దించగానే మనల్ని సరిచేస్తున్నప్పుడు ఎక్కడ లేని బాధ, నొప్పి ఉంటేనే వాడు బతుకున్నాడని తెలుస్తుంది. ఇప్పుడు చచ్చినోడికి సూది గుచ్చితే ఏం ప్రయోజనం? వాడికి ఏం బాధ, అమ్మ అయ్యా అని అంటాడా? నొప్పి పెడుతుందని అంటాడా? అంట కదా. దేవుని వాక్యము మనకి నొప్పి కలిగిస్తుంది, మనల్ని సరిచేస్తుంది, మనల్ని బాగు చేస్తుంది, సన్మార్గంలో పెడుతుంది, నిత్య జీవానికి తీసుకెళ్ళగలిగింది దేవుని యొక్క వాక్యం. ఆ వాక్యము సరి వాక్యము దగ్గరికి వచ్చేసరికి మనం చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితులు ఉంటాయి. వాక్యము ఏం చెప్తుందో ఆలోచన చేయలేనటువంటి, గ్రహించలేనటువంటి పరిస్థితులు ఉంటాం. సరే, ఈ ప్యాషన్ ఆఫ్ the Christ అనే మూవీ. అంతకుముందు ఆయన చాలా మూవీలు తీశాడు. మూవీలో విపరీతమైనటువంటి లాస్ వచ్చేసింది. ఆస్ట్రేలియా సిడ్నీ అనే నగరంలో అతడు హోటల్ బుక్ చేసుకుని ఆ రాత్రి అంతా శుభ్రంగా నేను చనిపోతాను, పన్నెండు గంటల సమయంలో మిల్ గిబ్సన్ ఈ రీతిగా అనుకున్నాడు, నేను చనిపోతాను, చనిపోయే ముందు బాగా ఎంజాయ్ చేయాలి, బాగా తాగాలి అని చెప్పి హృదయంలో ఒక నిశ్చయతకు వచ్చేసి బాగా కలవరంతో ఆందోళనతో ఈ అప్పుల బాధను నేను ఇక భరించలేను, నా మూవీ ఏది హిట్ కావట్లేదు, లాస్ అయిపోయానని చెప్పి చనిపోవాలనుకున్నాడు. ఆ హోటల్ రూమ్లోనికి వెళ్ళాడు. మంచి హోటల్ బుక్ చేసుకున్నాడు, ఫైవ్ స్టార్ హోటల్. అందులోనికి వెళ్ళి మంచి సూటు తీసుకున్నాడు. అందులో ఆ హోటల్స్లో ఏముంటాయి చెప్పండి? ఏముంటాయి? డ్రెస్సింగ్ టేబుల్స్, వివిధ టేబుల్స్ ఉంటాయి. ఒక డెస్క్లో అతడు ఎందుకో అవి ఆలోచన చేస్తూ నిద్రపట్టగా ఇంకా సమయం అవ్వలేదు, తాగుతున్నాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. డెస్క్లో ఓపెన్ చేయగానే ఆ డెస్క్లో ఏం కనిపించింది అతనికి? పచ్చంటలు కలిగినటువంటి క్రొత్త నిబంధన బైబిల్ దొరికింది. ఒకసారి ఇలా తిప్పాడు, యోహాను గ్రంథం, యోహాను సువార్త రావటం అతడు చూశాడు, చదువుతున్నాడు. చదివినప్పటికీ అతడు పదమూడు అధ్యాయానికి వచ్చేసరికి అతడు మనసంతా వికలమవటం ప్రారంభించింది. హృదయంలో ఏదో తెలియనటువంటి ఆ విధ విధాకమైన పరిస్థితి నుంచి తేలిక, తన హృదయం తేలిక చేయబడుతుంది. నేను ఎందుకు చనిపోవాలి, నేను అసలు ఎందుకు చనిపోవాలనుకుంటున్నాను, యేసుక్రీస్తు ఇచ్చే నిత్య జీవం ఇంత గొప్ప దేవుడు ఇలా చెప్తున్నాడని ఆ పదమూడో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయము, పదిహేను అధ్యాయము, పదహారు, పదిహేడు, పద్దెనిమిది అధ్యాయాల్ని ప్యాషన్ ఆఫ్ the Christ సినిమాగా రూపాంతరం చెందింది. తెలుసా మీకు? మూవీ చూస్తే అది ఎక్కడ స్టార్ట్ అయిందో ఎక్కడ ఎండ్ అయిందో అర్థమవుతుంది. యోహాను సువార్త పదమూడో అధ్యాయ ప్రారంభం నుంచి యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం చివరికి వరకు ఉన్నటువంటి అధ్యాయాలు ఉన్నటువంటి అంశాలను తీసుకుని ఆయన ప్యాషన్ ఆఫ్ the Christ అనే సినిమాను ఆయన తీశాడు, మూవీని. ఆయన పేరు, ఆ డైరెక్టర్ పేరేంటి చెప్పాను కదా, మిల్ గిబ్సన్. మిల్ గిబ్సన్. అందులో యాక్ట్ చేసిన ఆయన పేరు జిమ్మీ క్యాజువల్. ఈయన పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఆరవ తారీఖున ఐస్లాండ్ న్యూయార్క్ పట్టణంలో అతడు జన్మించాడు. ఆయన్ని మిల్ గిబ్సన్ అడగటానికి సినిమా ఎప్పుడైతే ఇతడు చనిపోవాలనుకున్నాడో చావు నుంచి విడుదల పొందాడు. ఈ యేసుక్రీస్తు ప్రేమను గురించి, ఈ యేసు పడినటువంటి పాటలను గురించి, సిలువ శ్రమను గురించి ప్రపంచానికి పరిచయం చేయాలి ఒక మూవీ ద్వారా అని అనుకున్నప్పుడు అతని మదిలో ఈ హీరో మెదిలాడు. ఆయన పేరే జిమ్మీ క్యాజువల్. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాడు, అయ్యా నేను ఒక సినిమా తీయాలనుకుంటున్నాను, అందులో మీరు యాక్ట్ చేస్తారా అని అడిగాడు. ఇప్పుడు రాజమౌళి వచ్చి మిమ్మల్ని ఎవరినన్నా నా సినిమాలో చిన్న పాత్ర ఉంది అంటే అన్నాక వెళ్ళి యాక్ట్ చేస్తావా? చేయవా? చేయవా? మంచిది. ఎవరన్నా ఈ సినిమా మీద ఆసక్తి ఉన్న వాళ్ళు వెంటనే ఏం చేస్తారు? చెవి కోసిన మేకలాగా అరుస్తూ అయ్యి బాబాయ్ ఇంకా ఇంకా ఆ రోజు ఇక్కడ ఆనందానికి అవధులు ఉండవు. అలా ఎప్పుడైతే ఈ జిమ్మీ క్యాజువల్ని మిల్ గిబ్సన్ అనే డైరెక్టరు, ప్రఖ్యాతిగాంచిన డైరెక్టర్ వచ్చి అడిగాడు, వెంటనే అతడు ఒప్పుకున్నాడు. కానీ సహచర హీరోస్ అన్నారు, నువ్వు ప్యాషన్ ఆఫ్ the క్రైస్ట్లో నువ్వు నటిస్తే మరలా నీకు సినిమాలు ఆఫర్ రావు, నువ్వు అందులో నటిస్తే మరలా నువ్వు నటించలేవని చెప్పి అతన్ని ఆ సినిమాల నుంచి విరమింప చేయాలని చాలామంది ప్రయత్నం చేశారు. కానీ అతడు ప్రభు కోసం నేను కమిట్ అయ్యాను, నేను మిల్ గిబ్సన్ గారికి మాటిచ్చాను, తప్పకుండా అందులో యాక్ట్ చేస్తానని చెప్పి ఆయన క్రీస్తు యొక్క పాత్రను ప్యాషన్ ఆఫ్ the Christ అనే మూవీలో అతడు రోలు ఆ రోల్ని ఆయన ఫుల్ఫిల్ చేశాడు, పోషించాడు. ఆ పాత్రకి ఆయన మాత్రమే సరిగా సూటబుల్ అని మిల్ గిబ్సన్ గ్రహించి ఆయన్నే పెట్టుకున్నాడు. తరువాత అతడు మార్పు చెంది, మార్పు లేనటువంటి జిమ్మీ క్యాజువల్ తర్వాత మార్పు చెంది క్రీస్తు ప్రేమను ఈ ప్రపంచానికి చాటి చెప్పినటువంటి వ్యక్తి. మిల్ గిబ్సన్ ముందుగానే మారాడు. మారిన తర్వాతనే ప్యాషన్ ఆఫ్ the Christ అనే సినిమా మూవీని అతడు తీశాడు. ప్రియులారా, ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే ఆ మూవీ అంతా యోహాను సువార్త పదమూడో అధ్యాయ ప్రారంభం నుంచి యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఎండింగ్ వరకు ఉన్నటువంటి అందులో ఉన్న ఆ స్క్రిప్చర్స్ అంతటిని అతడు మూవీగా చిత్రించాడు. ప్రపంచంలోనే the world's best movie ఏదంటే ప్యాషన్ ఆఫ్ the Christ. ప్రపంచంలోనే అగ్రగామి movie Passion of the Christ అనే సంగతిని నేను జ్ఞాపకం చేస్తున్నాను. మీరు ఎలాంటి సినిమాలు చూడరు, జబర్దస్తీలు, ఆ దస్తీలు, ఈ జస్తీలు, మీకంతా ఏం కావాలి? ఏమంటారు దాన్ని? ఎంటర్టైన్. ఏమంటారు? ఎంటర్ జోకులు కావాలి. జోక్స్. ఏం కావాలి? జోక్స్. ఆ ఖాళీ సమయంలో బైబిల్ చదువు, ఖాళీ సమయంలో దేవుని పాదాల దగ్గరికి వెళ్ళం, మోకరించి ఒక నిమిషం కూడా ప్రార్థన చేయలేనటువంటి బిజీ షెడ్యూల్ మంది. ఎంత బిజీయో చెప్పలేము. మనిషికి ఆ సీఎంకి పిఎం కన్నా తీరిక ఉంటుందేం కానీ మనకు మాత్రం తీరిక లేని జీవితాలు. ఏంటో వెతుకులాట, ఏమిటో ఈ లోకంలో ఏదేదో ఏదేదో ఆలోచన చేస్తూనే దినాలు క్షణాలు యుగాలు గడిచిపోతున్నాయి. కానీ క్రీస్తు స్వారూప్యంలోనికి మనం మార్చబడలేకపోతున్నాం. మనలో ఏకాత్మ లేకుండా పోతుంది. ఏక హృదయం లేని పరిస్థితుల్లో మనం ఉంటున్నాం. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఈనాటి మన ధ్యానాంశాన్ని వన్ నెస్ ఆఫ్ మైండ్, ఇంగ్లీష్లో, తెలుగులో ఏక మనసు, ఏక మనసు. యేసు ప్రభువారు ఈ పదిహేడవ అధ్యాయంలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు. పదిహేడవ అధ్యాయము పదకొండవ వచనం మైకులో స్పష్టంగా చదవండి, రాసుకోండి. దేవుడు మిమ్మల్ని ప్రేమించి అమూల్యమైనటువంటి అంశాల ద్వారా దేవుడు ప్రతి రాత్రి మిమ్మల్ని దర్శిస్తున్నాడు. వాక్యం పట్ల తృష్ణ కలిగిన వారు, వాక్యం పట్ల ఆసక్తి కలిగిన వారు, వాక్య ఆ అనుభవంలో ఉన్నవారు అబ్బా తేనె కంటను మధురమైంది దేవుని వాక్యమని సంతోషిస్తారు. కొంతమంది ఎప్పుడు ముగించేస్తారా, ఆతే హై మన కామ్ జాతే హై అన్నట్టుగా ఉంటారు. వెళ్ళాం, పలహారం పెట్టాం, తిన్నాం, వెళ్ళిపోయాం, మరలా చక్కగా పండుకున్నాం, ఉదయం లేసాం, రేపు ఆదివారం మరి వెళ్ళాలి కదా. ఇదంతా యాంత్రికం అయిపోయింది, కొద్దిగా అలవాటు అయిపోయింది. అలవాటు క్రైస్తవులుగా బ్రతికితే ఏ ప్రయోజనము లేదు అనే సంగతి.